రాజేంద్రనగర్ మైలార్దేవ్పల్లి పరిధిలోని కాటేదాన్లో స్కూల్ బస్సు బ్రేక్ ఫెయిల్ అయి అదుపు తప్పి బోల్తా కొట్టి సంఘటనలో పలువురు విద్యార్థులు గాయపడ్డారు. వెంటనే స్థానికులు మరియు యాజమాన్యం కలిసి వారిని హాస్పిటల్కు తరలించారు. బస్సులో సుమారు 30కి పైగా విద్యార్థులున్నారు. ఏడుగురికి తీవ్ర గాయాలు కాగా మిగతా విద్యార్థులు చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. సమాచారం అందుకున్న మైలార్దేవ్పల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. ఈ ఘటనకు డ్రైవర్ నిర్లక్ష్యమే అంటున్నారు పోలీసులు.
ఈరోజు సాయంత్రం అందాజ 4:30 గంటల సమయంలో ఈ పయనీర్ స్కూల్ టీఎన్జిఓస్ కాలనీ మైలార్దేవ్పల్లి నందు ఉన్న ఒక స్కూల్ దగ్గర కొన్ని బస్సెస్ ఉంటాయి. రెగ్యులర్లీ స్కూల్ వాళ్ళు బస్సెస్ ద్వారా పిల్లల్ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. అదేవిధంగా ఈరోజు కూడా 4:30కి ఈ పిల్లల స్కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం సందర్భంలో చాలామంది పిల్లలు ఆ బస్సు ఎక్కారు. 30 మంది వరకు బస్సు ఎక్కారు. ఈ బస్సు డ్రైవర్ అయినటువంటి ఆదిల్ కూడా ఆ బస్సు సీట్లో కాకుండా, డ్రైవర్ సీట్లో కాకుండా బయట ఉన్నాడు. ఆ పిల్లల్ని పైకి ఎక్కించే క్రమంలో ఒక స్టూడెంట్, చిన్న అబ్బాయి ఉంది. బస్సు డ్రైవరు బస్సులో సీట్లో ఉండాలి. ఆ పిల్లలు హ్యాండ్ బ్రేక్ రిమూవ్ చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత డ్రైవర్ది కాబట్టి డ్రైవర్ పైన, యాజమాన్యం పైన కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు బస్సు డ్రైవర్ కాకుండా.
మన మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఎలాంటి మేజర్ ఇంజురీస్ ఏం లేవు. వాళ్ళను ఇమీడియట్ హాస్పిటల్, లక్ష్మీ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. బస్సెస్ అదంతా రిమూవ్ చేయడము జరిగింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆ దాని తాలూకా ఫిట్నెస్, దాన్ని due to negligence of first thing driver అయితే ఉంది కాబట్టి అతని మీద అయితే కేసు జరుగుతుంది.
స్కూల్ యాజమాన్యం పైన కూడా ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
వాళ్ళ పార్ట్ ఆఫ్ నెగ్లిజెన్స్ కూడా ఉంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ ఇంకా బస్ కూడా ఫిట్నెస్ అవన్నీ కూడా వెరిఫై చేస్తాము.
పార్కింగ్ ప్లేస్ కరెక్ట్.
అదే దాని గురించి కూడా చర్చించి స్కూల్ యాజమాన్యంతో ఆ పార్కింగ్ ప్లస్ స్టూడెంట్స్ని షిఫ్ట్ చేసి ప్లస్ సేఫ్ ప్లేస్లో అక్కడ ఎక్కించుకోవడమా ఎలాంటిది అన్నది ప్రికాషన్స్, ప్లస్ వాళ్ళతో మీటింగ్ జరిపి పేరెంట్స్తో కూడా మీటింగ్ జరిపి అవన్నీ చర్యలు తీసుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.